అడుగుతా ఉన్నా వెంకటేశ్వర ఉన్న విషయంలో అయితేనేమి లేదన్నా వెంకటేశ్వరరాయన కొడుకు నాగమల్లేశ్వరరావు వల్ల నాగమల్లేశ్వరరావు విషయం అయితేనేమి లేదా లక్ష్మీనారాయణ విషయం అయితేనేమి నేను చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ఒక మాట అడుగుతా ఉన్నా ఏమయ్యా చంద్రబాబు కమ్మవారు మా పార్టీలో ఉంటే ఏమైనా నీకు అభ్యంతరం ఆ చంద్రబాబును అడుగుతా ఉన్నా తమ వాళ్ళు పుట్టింది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడివించేడం కోసమే పుట్టారట చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా కూడా ఆయన చేస్తా ఉన్న అన్యాయాలను వ్యతిరేకిస్తే ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు వారిని వెంటాడు వెంటాడి వేధించి హింసించి జైల్లో పెట్టడం దొంగ కేసులు బడాయించడం దొంగ సాక్ష్యాలు సృష్టించడం చివరికి వారు ప్రాణాలు తీసుకునేలా వారిని అవమానించడం కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే చెల్లు నేను అడుగుతా ఉన్నా ఏం పాపం చేశానని నాగమల్లేశ్వరరావును చంపాను అని చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారు అని చెప్పి తనని పొట్టను పెట్టుకున్నారు అని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఏం పాపం చేశారు అని లక్ష్మీనారాయణ ఆత్మహత్య చేసుకునే విధంగా తనను ప్రేరేపించే ప్రయత్నం బెదిరించి హింసించి ఆ స్థాయికి తనను తీసుకొచ్చే కార్యక్రమం ఎందుకు చేశారు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా